Hi, welcome to Adithya Gold and Silver Tutorials. ప్రియమైన గోల్డ్ ప్రియులకు మరియు సిల్వర్ ప్రియులకు మరియు బంగారం వెండి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం చాలామంది బంగారాన్ని వెండిని కొంటూ ఉంటారు. సో వాటి గురించి చాలా మోసాలు బంగారు అమ్మకంలో కానీ కొనుగోలులో కానీ లేదా ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో చాలా మోసాలు అంటూ జరుగుతూ ఉంటాయి. సో వీటన్నిటి గురించి నాకు తెలిసినంతవరకు, నాకు ఉన్న సమాచారం ప్రకారం మీకు వాటి గురించి పూర్తి వివరాలు నాకు నేనుగా ఈ go Adithya Gold and Silver Tutorials ద్వారా నేను మీకు పూర్తి సమాచారాన్ని ఏ విషయం గురించైనా బంగారం వెండి సా బంగారం వెండి ఆభరణముల గురించైనా లేదా బంగారం వెండి కొనుగోలు ద్వారా పొందే లాభాల గురించైనా లేదా బంగారంలో జరిగే మోసాల గురించైనా మీకు పూర్తి సమాచారం ఈ ఆదిత్య ట్యుటోరియల్స్ ద్వారా మీకు అందించబడుతుంది. Thank you thank you very much.